పృథ్వీ గారు, ఇప్పుడు మీరు ఖాళీ సమయంలో ఉంటారు, షూటింగ్స్ లేని సమయంలో ఉంటారు కదా, ఆ ఖాళీ సమయంలో ఎక్కువ మీరు ఫ్రెండ్స్తో గడుపుతారా లేదా బంధువులతో గడుపుతారా?
ఇప్పుడు మన ఇంటి పేరంటే తండ్రి తల్లిదండ్రుల ద్వారా ఇంటి పేరు వస్తుంది. ఈ బంధం బంధువులు అనేది మనకి పుట్టంగానే ఇతను మేనమామ, ఇతను మేనత్త, ఇతను పెదనాన్న, ఇతను ఇలాగా మనకి రకరకాలుగా బంధాలు ఇవన్నీ వస్తాయి.
ఉమ్, అవును.
కానీ నేను ఎక్కువ బంధువుల కన్నా
ఉమ్,
స్నేహితులను ఎక్కువ నమ్ముతాను.
ఓ,
ఎందుకంటే బంధువులు నేను చూస్తున్న వరకు బయట జరిగే ఫ్రెండ్స్ ఇళ్ళల్లో కానీ బంధువులు అనేవాళ్ళు బంధువులుగానే ఉంటారు చాలామంది.
అవును. డబ్బు డబ్బు ఉంటేనే బంధుత్వం.
అంతే, వీడికి ఏముంది, వీడికి వీడి ద్వారా మనం ఏంటి బెనిఫిట్ పొందొచ్చు.
ఉమ్, అవును.
అందరి బంధువులు అనట్లేదు నేను, కానీ నా నా విషయంలో కొంతమంది మంచోళ్ళే.
ఉమ్, అవును.
మిగతా వాళ్ళందరూ ఎప్పుడు వీడి దగ్గర ఏముంది లాగుదాం, వీడు ఎప్పుడు రోడ్డు పాలైతే చూద్దాం, నవ్వుదాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఏంటంటే మెయిన్ బంధువుల్లో ఒక మాట ఏంటంటే,
ఆ,
వాడెప్పుడో ఎక్కడో ఒక స్థలం కొని ఏదో ఇల్లు కడతాడు. ఓకే, ఇల్లు కట్టినందుకు బాగానే ఉంది, ఇల్లు కట్టావు, డెవలప్ అవ్వచ్చు, బ్రహ్మాండం.
ఉమ్, ఉమ్,
కానీ వాడు మన బంధువు అయి ఉంటే వాడు వచ్చి ఏమంటాడంటే, ఏంటి మీరు మీరు ఇంకా ఇల్లు కట్టలేదా, మేము కట్టేసాం, మీరు ఎందుకు కట్టలేదు, మీరు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని మాట్లాడతారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇవి ఎక్కువ ఉంటాయి బంధువులు దగ్గరగా ఉంటే ఇవన్నీ మనం ఫేస్ చేయాలి.
అవును. అవునండి.
కాబట్టి బంధువులు దూరంగా ఎక్కడో బ్రహ్మాండమైన ఒక ప్యాలెస్ లాంటి ఇల్లు మనం త్వరలోనే కడుతున్నాం, అక్కడ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఓకే.
సో అందరు బంధువుల్ని మనం అంటలేదు. కొంతమంది వాడు నెత్తి మీద రూపాయి పెడితే పావులా కూడా అమ్ముడు పోడు.
ఉమ్, ఉమ్, అవును.
అలాంటి బంధువులు మన గురించి మాట్లాడతారు.
అవునవును.
బ్రహ్మానందం గారు ఒక మాట అన్నారు, మన వెనక ఎవడైనా మాట్లాడితే మనం ముందున్నట్టు, వాడు వెనకబడినట్టు.
ఉమ్, ఉమ్, అవును. అంతేనా?
నిజంగా గొప్ప విషయం అది.
మొన్న ఉమ్,
ఇంకొకటి స్నేహితులు కష్టం.
ఉమ్,
మొన్న ఈ మధ్య నాకు ఒంట్లో బాగాలేనప్పుడు ఎక్కువ మంది స్నేహితులే వచ్చి పలకరించారు, హాస్పిటల్కి కానీ ఎక్కడ కానీ, మీడియా మిత్రులు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ అందరూ స్నేహితులు ముందుంటారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనం కాటా ఒకటి వేస్తే బంధువుల స్నేహితుల అనేస్తే బంధువులు తగ్గితే స్నేహితులు పెరుగుతారు, ఎక్కువ మంది స్నేహితులు.
ఉమ్, ఉమ్. ఎక్కువ మంది స్నేహితులు. ఉమ్,
కాబట్టి నాకు ఆంధ్ర రాష్ట్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా మంచి స్నేహితులు ఉన్నారు.
ఉమ్,
దగ్గర దగ్గర చాలామంది చాలా రకాలుగా నాతోటి మాట్లాడారు.
ఉమ్, ఉమ్,
వారు వారందరికీ కృతజ్ఞతలు.
ఉమ్.
సో బంధువులు ముఖ్యమా స్నేహితులు ముఖ్యం అంటే నా ఓటు స్నేహితులకే పడుతుంది, అంతే.
పెద్దపేట స్నేహితులుగా. ఉమ్.